ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూన్ 4వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం సాయంత్రం వరకు జరిగేది తెలిస్తే మీరు షాక్ అవుతారు. అయితే సాయంత్రం వరకు మీ యొక్క లైఫ్లో జరిగేది ఏంటి, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ యొక్క Tula rasi వ్యక్తులకి ఈ రోజు దినఫలాల ప్రకారం శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. ఫోన్ నంబర్ 9043637512 కనిపిస్తున్నాయి. అలాగే ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి Tula rasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasiగా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Tula rasi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఆకర్షణీయంగా కనిపించాలనే తపన కూడా ఈ యొక్క Tula rasi వ్యక్తుల్లో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్య సాధన కూడా చేస్తారు. అలాగే అతీంద్రియ విద్యపై కూడా ఆసక్తి అధికంగా ఉంటుంది. ఏదైనా సాధించాలి అనే పట్టుదల కూడా ఈ యొక్క Tula rasi వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే వ్యక్తిగత ప్రతిష్టకు కూడా వీరు ప్రాధాన్యతను ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా మంచి పేరు ప్రఖ్యాతలు కూడా వీరు సంపాదించుకుంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క 2025వ సంవత్సరం జూన్ 4వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు Tula rasi వ్యక్తులకి చూస్తే కనుక సాయంత్రం వరకు మీ యొక్క లైఫ్లో ఊహించని ఒక సంఘటన జరగబోతుంది. చాలా కాలం నుండి ఒక అవకాశం కోసం మీరు ఎదురు చూస్తున్నారు. ఆ అవకాశం కోసం ఇదివరకు చాలా రకాల ప్రయత్నాలు చేశారు. ఆ అవకాశం ఇక మాకు దొరకదు అనే ఒక నిశ్చయానికి కూడా మీరు వచ్చేశారు. అటువంటి వారి యొక్క జీవితంలో ఆ అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి సంఘటన.
కెరియర్కి సంబంధించింది కావచ్చు, వృత్తి జీవితానికి సంబంధించింది కావచ్చు, వ్యాపార జీవితానికి సంబంధించింది కావచ్చు, ఏ అవకాశం కోసమైతే చాలా రోజులుగా మీరు ప్రయత్నాలు చేసి ఆ ప్రయత్నాలు ఫలించక నిరాశలో ఉన్నారో అటువంటి అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రావటం మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి సంఘటన అనే చెప్పుకోవాలి. అలాగే తులారాశి వారికి మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి ఎవరినైతే మీరు కలవాలి అనుకుంటున్నారో ఆ వ్యక్తి అనుకోకుండా మీకు తారసపడే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం చిన్ననాటి మిత్రులను కాని లేదా స్నేహితులను కాని కలుసుకోవాలని ఎవరైతే చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో వారిని కలుసుకునే ఒక అవకాశం కూడా మీ ముందుకు రాబోతుంది. అలాగే ఒకప్పుడు మీతో చాలా క్లోజ్గా ఉండి సన్నిహితులు కావచ్చు, నైబర్స్ కావచ్చు, ఇలా చాలా క్లోజ్గా ఉండి కొన్ని పరిస్థితుల కారణంగా విడిపోయినటువంటి వ్యక్తుల గురించి మీకు అడ్రస్ కానీ ఫోన్ నంబర్ కానీ తెలియక చాలా రోజులుగా ఎదురు చూస్తున్నట్లయితే వారి యొక్క అడ్రస్ కానీ ఫోన్ నంబర్ కానీ మీకు దొరికే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. పోటీ పరీక్షలకు సిద్ధపడుతున్న వారికి ఈరోజు సానుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. చాలా రోజులుగా మీరు సిలబస్ ని కంప్లీట్ చేయలేకపోతున్నారు. అటువంటి వ్యక్తులు ఈరోజు చాలా వరకు సిలబస్ ని కంప్లీట్ చేసే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యుల నుండి, అలాగే ఉపాధ్యాయుల నుండి, లేదా మీరు ఎవరి దగ్గరైతే కోచింగ్ తీసుకుంటున్నారో ఆ వ్యక్తుల నుండి మీకు సంపూర్ణ మద్దతు లభించే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. తులారాశివారు వ్యాపారపరమైన అంశాల్లో కొన్ని కీలకమైన మార్పులు చేర్పులు చేయబోతున్నారు. ఇదివరకు మీ యొక్క వ్యాపారం సజావుగా సాగటం లేదని, వినియోగదారులను ఆకర్షించే మార్పులు చేర్పులు చేయాలని మీరు చాలా కాలంగా భావిస్తున్నట్లయితే కనుక ఆ యొక్క వ్యాపారంలో మార్పులు చేర్పులు చేయగలుగుతారు. ఇక ముందు మీ యొక్క వినియోగదారులను ఆకర్షించే విధంగా మీ యొక్క వ్యాపారం అనేది సాగబోతుందని చెప్పుకోవాలి. అలాగే వ్యాపారస్తులు ఎవరైతే భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్నారో వారికి భాగస్వాములతో ఇదివరకు ఉన్నటువంటి విభేదాలను ఈ సమయంలో పరిష్కరించుకునే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఎవరైతే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో ఈ రోజు అనారోగ్య సమస్యల నుండి కాస్త ఉపశమనం అయితే లభించబోతుంది. ముఖ్యంగా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులకి కాస్త ఊరట లభించే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. అలాగే తులారాశికి చెందిన వారు విదేశాలకు వెళ్లటానికి ఎవరైతే కలలు కంటున్నారో, ఎన్నో రోజులుగా ప్రయత్నాలు చేస్తున్నారో దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ అయితే రాబోతుంది. విదేశాల్లో ఉన్నటువంటి మీ యొక్క ఫ్రెండ్స్ కానీ లేదా మీ యొక్క బంధువులు కానీ మీకు కొన్ని విషయాల్లో హెల్ప్ చేయటానికి ముందుకు వస్తారు. ఇదివరకు చాలాసార్లు వారి నుండి ఏదైనా సహాయం అందుతుందా లేదా అని మీరు ఎదురు చూశారు. అనుకోకుండా వారి నుండి ఒక సహాయం అందే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. అలాగే విదేశాల్లో ఉంటున్నటువంటి ఈ తులారాశి వ్యక్తులకి స్వదేశాల్లో ఉన్నటువంటి తమ సొంత వ్యక్తుల నుండి ఒక గుడ్ న్యూస్ అందే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. వివాహ సంబంధాల కోసం ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నటువంటి తులారాశి వ్యక్తులకి ఈరోజు రిజల్ట్ అయితే అనుకూలంగా రాబోతుంది. మీరు ఖచ్చితంగా మంచి సంబంధాన్ని ఈరోజు చూడబోతున్నారు. అంటే మధ్యవర్తుల ద్వారా కానీ మ్యారేజ్ బ్యూరో ద్వారా కానీ ఒక చక్కటి సంబంధానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ రాబోతుంది. కానీ ఏ నిర్ణయం తీసుకునే ముందైనా సరే ఆలోచించి అడుగు వేయటం అనేది చాలా ఉత్తమం. తొందరపాటు నిర్ణయాల వల్ల మీ యొక్క జీవితంలో సమస్యలను ఎదుర్కోవలసి రావచ్చు. ఈ అంశంలో తులారాశి వారు అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయాలు తీసుకోవటం అనేది మీకు చాలా ఉత్తమం. అలాగే తులారాశి వారు ఎవరైనా సరే చాలా రోజులుగా లోన్ల కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే, అది ఎటువంటి లోన్స్ అయినా కానివ్వండి, లోన్ల కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ ని, ఒక రకంగా చెప్పాలంటే గుడ్ న్యూస్ ని ఈరోజు మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు కూడా మీకు గోచరిస్తున్నాయి. తులారాశికి చెందినటువంటి ఉద్యోగస్తులకి ఈరోజు కీలకమైన మార్పులు ఈరోజు మీ యొక్క ఉద్యోగ జీవితంలో, కార్యాలయంలో మీరు చూడబోతున్నారు. అలాగే ఇదివరకు మీతో సఖ్యతగా ఉన్నటువంటి తోటి ఉద్యోగస్తులతో చిన్న చిన్న మనస్పర్ధలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. అయితే సమస్య తీవ్రత పెరగకుండా వారితో బంధం విచ్ఛిన్నం కాకుండా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మీపైనే ఉంటుంది. అంటే బంధాలను కాపాడుకునే ప్రయత్నం చేయండి, అంతేకాని బంధాలను విచ్ఛిన్నం చేసుకోకూడదు. ఈ అంశంలో ఈ యొక్క తులారాశి వారు తగిన జాగ్రత్తను ఖచ్చితంగా పాటించాలి. ఈ రోజు దినఫలాల ప్రకారం చూస్తున్నట్లయితే రాజకీయ నాయకులకి సమయం చాలా అనుకూలంగా ఉంది. పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలను కలుసుకునే ఒక సదవకాశం మీ ముందుకు వచ్చే సూచన కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం ఈ యొక్క తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తుంది. తులారాశికి చెందినటువంటి వ్యాపారస్తులు ఎవరైనా సరే కుటుంబ సభ్యుల నుండి మద్దతు లేదని బాధపడుతున్నట్లయితే కుటుంబ సభ్యుల నుండి మద్దతు కూడా మీకు లభిస్తుంది. కుల వృత్తులు చేసుకుంటున్న వారికి మిశ్రమమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యవసాయ రంగంలో ఉన్నవారు కీలకమైన మార్పులు చేర్పులు చేసుకోబోతున్నారు. అంటే మీ యొక్క వృత్తి జీవితం గురించి కొన్ని మార్పులు చేర్పులు చేసుకుంటారు. కుటుంబ సభ్యుల నుండి సంపూర్ణ సహకారం మీకు లభిస్తుంది. అలాగే బంగారు ఆభరణాలు కొనుగోలు చేయాలని ఈ మధ్య కాలంలో అనుకుంటున్న వ్యక్తులు ఈరోజు కొనుగోలు చేయగలుగుతారు. మరికొంతమంది కొన్ని సౌకర్యవంతమైనటువంటి వస్తువుల కోసం ధనాన్ని ఖర్చు చేస్తారు. అలాగే ఈరోజు పెట్టుబడులకు అనుకూలమైన రోజు. మీరు రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టాలి అనుకుంటున్న వారు ఆచితూచి అడుగు వేయాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇదివరకు ఏవైనా ప్రాపర్టీస్ ని కొనుగోలు చేసి వాటిని ఈ సమయంలో సేల్ చేయాలి అనుకుంటున్నట్లయితే కనుక మీరు ఆశించిన ధర పలికే అవకాశాలు కూడా మీకు గోచరిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ యొక్క తులారాశి వారికి జూన్ 4వ తేదీ బుధవారం అనేది ఉండబోతుంది. కానీ మిమ్మల్ని వదిలిపెట్టి పంతం మీద మీకు చాలా కాలంగా దూరంగా ఉంటున్నటువంటి వ్యక్తులు మీకు కాల్ చేయటం కానీ మీ ఇంటికి రావటం కానీ జరుగుతుంది. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి సంఘటన అని చెప్పుకోవాలి. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా పొందుకుంటారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. మరెన్నో శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. హనుమాన్ చాలీసా, దుర్గా చాలీసా పఠించండి. అత్యద్భుతమైన ఫలితాలను మీరు చూస్తారు. చూస్తారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.